నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
ఎంజీఆర్ గిఫ్ట్ అండ్ గ్రీనరీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం సందర్భంగా మీకు కావాల్సిన అన్ని రకముల గిఫ్ట్ ఐటమ్స్ లభించును. మా వద్ద మీ ఇంటి అలంకరణకు సంబంధించిన గ్రీనరీ ఐటమ్స్తో పాటు అన్ని రకాల శుభకార్యములకు కావాల్సిన గిఫ్ట్ ఐటమ్స్ అతి తక్కువ ధరలకే లభించును. కావాల్సిన వారు సంప్రదించండి. MGR gift and greenery, Eswaraiah complex, Venkatagiri.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో గత ఏడాది డిసెంబర్ 27వ తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఆదేశాల మేరకు చేపట్టిన విద్యుత్ ఛార్జీల పెంపుపై ప్రజా పోరుబాట కార్యక్రమాన్ని నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన విషయం తెలిసిందే. ఆ యొక్క కార్యక్రమం నందు స్థానిక సెయింట్ ఫ్రాన్సిస్ స్కూల్ వద్ద తెలుగుదేశం పార్టీకి చెందిన సీనియర్ నాయకులు సిసి నాయుడు తమ నాయకులను దూషిస్తున్నారు అన్న నేపంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఆయన అడ్డు తగలగా ఆ యొక్క విషయం వివాదాస్పదమైంది. ఆ యొక్క కారణంగా తనపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దాడికి ప్రయత్నించారు అని సిసి నాయుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు వెంకటగిరి పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ యొక్క కేసులో భాగంగా మొత్తం 12 మందిపై 286 126 (2) RW 3 (5) BNS సెక్షన్లతో కేసు నమోదు చేశారు. ఈ యొక్క సంఘటనలో A1 Nedurumalli Ram Kumar Reddy కాగా A2 అల్లం సాయి మరియు మరో 10 మందిపై తను ఇచ్చిన ఫిర్యాదుపై పోలీసులు కేసు నమోదు చేసినట్లు సిసి నాయుడు ADN న్యూస్కు తెలిపారు. అయితే ఈ 12 మంది కాక మరికొంతమంది సైతం అనుమానితులుగా ఉన్నట్లు ఎఫ్ఐఆర్లో పేర్కొని ఉన్నారు.
గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
తమాషానా? ఏ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ఏమీ లేకుండా మా మీద 307 కేసులు పెట్టారు. ఏమీ లేకుండా 307 కేసులు పెట్టారు. తమాషానా? ఏంది హైలైట్ కాదండి. కానీ మీరు మన అందరూ వస్తారండి. మీ సీఐ ఏం చేస్తున్నారు చెప్పండి.
ఎందుకు అడ్డుకున్నారు నాయుడు గారు? ఎందుకు అడ్డుకుంటున్నారు?
ఎందుకు అడ్డుకుంటున్నారంటే మీరు మాట్లాడండి, మీరు మీడియాగా మాట్లాడండి. మీరు కాదు, ఇప్పుడు ఎవరైనా ప్రజాస్వామ్యంలో వినతిపత్రం ఇవ్వచ్చు, ప్రతిపక్షాలకు వాళ్ళకి హక్కు ఉంది. ఈ రోజు రోడ్ల మీద వచ్చి మాట్లాడుతున్నాడు. వాళ్ళ నాయకుడికి అసెంబ్లీలో కూర్చొని మాట్లాడే దమ్ము లేదు. మరి 1,30,000 కోట్లు ప్రజల మీద కరెంటు ఛార్జీలు మోపి ఈరోజు సిగ్గు లేకుండా దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం అంటున్నారు. పైన పబ్లిక్ అంతరాయం, సిగ్గు హద్దుండాలా మాట్లాడేదానికి?
ప్రజాస్వామ్యంలో హక్కు ఉందంటున్నారు, మరి ర్యాలీని అడ్డుకోవడం తప్పు కదా?
ర్యాలీని అడ్డుకోవట్లేదండి.
మరి ఎందుకు కారు అడ్డం పెట్టారు మీరు?
మీరు మా నాయకుల్ని, కూటమి నాయకుల్ని దూషిస్తూ బూతులు తిడుతున్నారు కాబట్టి అడ్డుకున్నాను. మేము ఏమీ చేయకుండానే 307 కేసులు పెట్టి దొప్పించారు ఈ ఎదవలు. మేము ఆ పని చేయాలనుకుంటే చాలా ఇది కాదు. నేను రామ్ కుమార్ రెడ్డి గారికి వినయపూర్వకంగా చెప్దామని వస్తే అల్లరి మొక్కలు పైకి దూకుతారా? చూస్తాం.